శ్రీ గణేశాయ నమః. యాజ్ఞవల్క్య మహర్షి రెండో భాగం. తొలి ప్రశ్న: వైదిక కర్మకాండను జయప్రదంగా జరిపించే యజమానికి అడుగడుగున మృత్యువు అడ్డం వస్తుంటే ఆ యజమాని ఆ మృత్యువును ఎలా అతిక్రమిస్తాడు? ముక్తికి మార్గం ఏమిటి? సమాధానం: హోత, ఋత్విక్, అగ్ని, వాక్కు వీటి ద్వారా మృత్యువును అతిక్రమించవచ్చును. యజ్ఞానికి వాక్కే హోత, ఆ వాక్కే అగ్ని, అదే ముక్తి, అదే అతిముక్తి. ప్రశ్న: అలాగే కార్యసాధనకు అహోరాత్రాయి అడ్డైతే యజమాని వాటిని ఎలా అతిక్రమిస్తాడు? సమాధానం: అధ్వర్యువు, ఋత్విక్కు, చక్షువు, ఆదిత్యుడు ఈ నాలుగింటి సహకారంతో అతిక్రమిస్తాడు. చక్షువే అధ్వర్యుడు, చక్షువే ఆదిత్యుడు. ఆదిత్యునికి అహోరాత్రాలు లేవు కనుక చక్షువులను ఆదిత్య దేవతగా ఉపాసిస్తే అహోరాత్రాలు అడ్డురావు. శుక్లపక్షం ప్రశ్న: శుక్లపక్షం కృష్ణపక్షం అడ్డుపడితే యజమానికి ఏం చేయాలి? సమాధానం: ఉద్గాత, ఋత్విక్, వాయువు, ప్రాణం వీటితో ఈ అవరోధాన్ని అతిక్రమించవచ్చును. యజ్ఞానికి ప్రాణం ఉద్గాత, ప్రాణమే వాయువు, వాయువే ముక్తి, అదే అతిముక్తి. ప్రశ్న: అంతరిక్షానికి ఏమి ఆలంబనం లేదు, మరి నిరాలంబనుడైన యజమాని స్వర్గాన్ని ఎలా చేరుకుంటాడు? సమాధానం: బ్రహ్మ, ఋత్విక్కు, మనస్సు, చంద్రుడు వీటి వల్ల మనస్సే యజ్ఞానికి బ్రహ్మ, ఆ మనస్సే ఈ చంద్రుడు, అదే బ్రహ్మ, అదే ముక్తి, అదే అతిముక్తి. ప్రశ్న: ఈ దినం హోత ఈ యజ్ఞంలో ఎన్ని రుక్కుల ద్వారా శస్త్ర శంసనం చేస్తారు? సమాధానం: మూడు. ప్రశ్న: అవి ఏమిటి? సమాధానం: పురోనువాక్య, యాజ్య, సస్య. ప్రశ్న: వీటి వల్ల యజమాని దేనిని జయిస్తాడు? సమాధానం: సమస్త ప్రాణి సముదాయాన్ని. ప్రశ్న: ఈ యజ్ఞంలో అధ్వర్యువు ఎన్ని ఆహుతులు హోమం చేస్తాడు? సమాధానం: మూడు. ప్రశ్న: అవి ఏమి? సమాధానం: హోమం చేసినప్పుడు ప్రజ్వలితాగ్నికి, శబ్దం చేసే అగ్నికి, భూమిలో లీనమైన అగ్నికి. ప్రశ్న: వాటి వల్ల యజమాని సాధించే లోకాలు సమాధానం: దేవలోకం అంటే ప్రజ్వలిత వహ్ని, పితృలోకం అంటే సశబ్ద వహ్ని, మనుష్యలోకం అంటే భూగతమైన వహ్ని. ప్రశ్న: ఈనాడు ఈ యజ్ఞంలో దక్షిణముఖంగా కూర్చున్న బ్రహ్మ ఎంతమంది దేవతల సహాయంతో యజ్ఞాన్ని రక్షిస్తాడు? సమాధానం: ఒక్కరి ద్వారానే. ప్రశ్న: ఆ ఒక్కరు ఎవరు? సమాధానం: మనస్సు. మనస్సు అంతులేనిది. విశ్వదేవతలు కూడా అనంతం. మనస్సుతో యజమాని అనంతలోకాలను జయిస్తాడు. ప్రశ్న: యజ్ఞంలో ఉద్గాత ఎన్ని రుక్కులతో స్తోత్రం చేస్తాడు? మూడు. ప్రశ్న: అవి ఏమిటి? సమాధానం: పురోనువాక్య, యాజ్య, సస్య అంటే ప్రాణము, అపానము, వ్యానము వీటికి సంబంధించినవి. ప్రశ్న: వీటి వల్ల యజమాని ఏ లోకాలను జయిస్తాడు? సమాధానం: పురోనువాక్య ద్వారా పృథివిని, యాజ్య ద్వారా అంతరిక్షాన్ని, సస్య ద్వారా ద్యులోకాన్ని జయిస్తారు. ఇంతటితో అశ్వలుడు అడగవలసినవి అడిగినట్టయింది. ఆయన మౌనం వహించారు. రాజహోత అయినందువల్ల యాజ్ఞవల్క్య శక్తి సామర్థ్యాలను చాలా కూలంకషంగా పరీక్షించారు. ఆ తర్వాత ఋతుభాగతనయుడు ఆర్తభాగుడు ప్రశ్నించడం ఆరంభమైంది. ప్రశ్న, తొలి ప్రశ్న: గ్రహములు ఎన్ని? అతిగ్రహములు ఎన్ని? సమాధానం: గ్రహములు అనగా ఇంద్రియములు, అవి ఎనిమిది. అతిగ్రహములు అనగా విషయములు, అవి ఎనిమిది. ప్రశ్న: అవి ఏవి? సమాధానం: గ్రహములనబాడు గ్రహములనబడువాడు ఇంద్రియములు. గ్రహములనబడు ఇంద్రియములు ఎనిమిది. అవి ఘ్రాణము, వాక్కు, జిహ్వ, చక్షువులు, చెవులు, మనస్సు, చేతులు, చర్మము. అతిగ్రహములు అనబడు విషయములు ఎనిమిది. గంధము, నామము, రసము, రూపము, శబ్దము, కామము, ఆవాసము, స్పర్శ. వాక్కు ద్వారా మనం వస్తువులను, వ్యక్తులను పేరును పెట్టి పిలుస్తాం. అందువల్ల వాక్కు గ్రహం, నామం అతిగ్రహం. అలాగే నాలుక ద్వారా మనం రసాస్వాదన చేస్తాం. అందువల్ల జిహ్వ గ్రహం, రసం అతిగ్రహం. అలాగే చక్షువుల ద్వారా రూపాన్ని గుర్తిస్తాం, చెవుల ద్వారా శబ్దాన్ని వింటాం, మనసు ద్వారా కోరికలను తీర్చుకుంటాం, చే చేతలతో చేతులు చేస్తాం.
చర్మ సంసర్గంతో స్పర్శను అనుభవిస్తాం. అందువలనే ఈ ఎనిమిది జంటలను గ్రహాలని, అతిగ్రహాలని అంటారు. మరో ప్రశ్న, ఈ ప్రపంచంలో సర్వస్వం మృత్యువుకు ఆహారం. మరి మృత్యువుకు మృత్యువెవరు? సమాధానం, అగ్ని అన్నింటినీ హరిస్తుంది. అగ్నిని నీరు శాంతింపజేస్తుంది. మృత్యువుకు మరి మృత్యువు లేదు. పరమేశ్వరుడే సకల సంహర్త. జీవ్ ప్రశ్న, జీవుడు మరణించినప్పుడు అతని ప్రాణం ఉత్క్రమిస్తుందా? సమాధానం, కాదు. అది గాలిలో లీనమైపోతుంది. గాలి గాలిలో కలిసిపోతుంది. జ్ఞానికి పరలోక గమనం లేదు. ప్రాణాలు బయటకు రావు కనుక ఉత్క్రమణము లేదు. బ్రహ్మవేత్త నామమాత్రావశిష్టుడై ఇక్కడనే పరబ్రహ్మలో లీనమైపోతాడు. ప్రశ్న, ఆర్తభాగుడు అడిగే చివరి ప్రశ్న ఇది. జీవి మరణించినప్పుడు అతని వాక్ అగ్నిలో, ప్రాణం వాయువులో, చక్షువులు ఆదిత్యునిలో, మనస్సు చంద్రుడిలో, చెవులు దిక్కుల్లో, శరీరం పృథ్వీలో, ఆత్మ ఆకాశంలో, రోమరాజీ ఔషధాల రోమరాజీ ఔషధుల్లో, కేశరాశి వనస్పతుల్లో లయించి ఒక శుక్ల శోణితములు నీటిలో చేరిపోతాయి. మరి ఆ స్థితిలో మృతి చెందిన జీవి గతి ఏమిటి? సమాధానం, యజ్ఞవల్క్యుడు ఈ ప్రశ్నకు సమాధానం అందరి ముందు చెప్పకుండా ఆర్తభాగాన్ని ఏకాంత స్థానానికి తీసుకువెళ్ళి జీవుడు చేసిన కర్మ అతనికి స్థితిగతులను చూపిస్తుందని తీర్మానం చేస్తాడు. మంచి పనులు చేసిన జీవి మంచి గతిని, దుష్కర్మలు చేసిన జీవి దుర్గతిని చెందుతారని బ్రహ్మవేత్త నిర్ణయించగానే ఆర్తభాగుడు తన ప్రశ్నకాండకు స్వస్తి చెప్పి మౌనం వహిస్తాడు. ఆర్తభాగ యజ్ఞవల్క్యుల అంతరంగ సంభాషణ సంశయ నివారణ పూర్తి కాగానే భుజ్యు వామధేయుడైన విద్వాంసుడు ప్రశ్న రంగంలోకి ప్రవేశించి కథాధోరణిలో తన ప్రశ్న ఆరంభించారు. స్వామి యజ్ఞవల్క్య, మేము ఒకానొక వ్రతాన్ని ఆచరించేందుకు మద్రదేశంలో సంచారం చేశాం. ఆ సంచారంలో మేము కపిగోత్రానికి చెందిన పతంజలుని ఇంటికి వెళ్ళాం. ఆయన కూతుర్ని ఒక గంధర్వుడు ఆవేశించాడు. మీరెవరు అని అడిగితే ఆ గంధర్వుడు, నేను అంగీరస గోత్రానికి చెందిన సుధన్యుణ్ణి అన్నాడు. లోకాలకు సీమంతాన్ని గురించి అడుగుతూ పరీక్షిత్ పరీక్షితు ఎక్కడ ఉంటారు అని అడిగితే తెలుసుకున్నాం. పరీక్షితులు ఎక్కడ ఉండేవారో మీరు చెప్పగలరా? ఇది భుజ్య మహాశయుని ప్రశ్న. దానికి సమాధానం యాజ్ఞవల్క్య మహాముని కూడా కథారూపంలోనే చెప్పారు. అశ్వమేధ యాగం చేసిన వాళ్ళు ఎక్కడికి వెళ్తారో వాళ్ళు కూడా అక్కడికే వెళ్ళారని ఆ గంధర్వుడు మీకు చెప్పి ఉంటాడని యాజ్ఞవల్క్యులు సమాధానం చెప్పారు. కానీ వెంటనే అనుప్రశ్న వేస్తూ భుజ్యువు అశ్వమేధ యాగం చేసిన వాళ్ళు ఎక్కడికి వెళ్తారు అని అడిగారు. అప్పుడు పరీక్షితులను గురించి వివరంగా చెబుతూ యాజ్ఞవల్క్యులు ఇలా అన్నారు. సర్వపాపాలను హరింపచేసే అశ్వమేధ యాగాన్నే పరీక్షిత్ అంటారు. ఆ యాగం చేసిన వాళ్ళను పారీక్షితులు అంటారు. వీరిని వాయువు బ్రహ్మలోకానికి తీసుకుని వెళ్తుంది. ఆ లోకం చాలా విశాలమైంది, బహుదూరంలో ఉంటుంది. సూర్య రథానికి అక్కడికి వెళ్లేందుకు ముప్పై రెండు దినాలు పడుతుంది. లోకాలోక పర్వతం ఆ లోకాన్ని దశ దిశలా ఆవరించి ఉంటుంది. దానిలో ప్రవేశించేందుకు దోమ రెక్క లేక కత్తి మొన లాంటి సూక్ష్మాతి సూక్ష్మమైన ద్వారం నుంచి అందులోనికి ప్రవేశించాలి. అందుకని అశ్వమేధ యాగం చేసిన వాళ్ళను ఇక్కడికి తెచ్చే గురుకార్యం ఇంద్రుడు వాయువుకు అప్పగించాడు. వాయువు ఈ యాజ్ఞికులకు తనలో ఇముడ్చుకొని ఈ పని సాధిస్తుంది. కాబట్టి మీ గంధర్వుడు మీకు వాయువుని గురించి వివరంగా చెప్పి ఉంటాడు. ఆధ్యాత్మ ఆధిభూత ఆధిదైవ రూపంలో ఉన్న వ్యష్టి వాయువే ఈ సూత్రాత్మ రూపంలో సమిష్టిగా ఉంటుంది. వ్యష్టిగా చేసే వ్యష్టిగా వీచే ఈ వాయువును సమిష్టిగా ఉపాసించే యజ్ఞ కర్మానుష్ఠాన పరులను లోకోత్తరమైన ఈ లోకంలో ప్రవేశింపచేసేదే ఈ వాయువే. అలాంటి యాగ యోగులకు మరల మృత్యుయోగం ఉండదు. తన ప్రశ్నకు సరైన సమాధానం వచ్చిందని సంతసించి పరమానంద భరితుడైన భుజ్యువు నోట మరో మాట రాలేదు. ఆ తర్వాత ఉషస్థుల వారు అపరోక్ష బ్రహ్మ సర్వాంతరమైన ఆత్మతత్వాన్ని గురించి ప్రశ్నించారు. ఈ నీ ఆత్మయే సర్వాంతరమైనదని యాజ్ఞవల్క్యులు సమాధానం చెప్పారు. ఈ ముక్తసరి ప్రత్యుత్తరం ప్రాశ్నికులకు అంత నచ్చలేదు. బాగుంది, ఇదిగో ఈ నడుస్తున్నది ఆవు, ఇదిగో ఈ పరిగెత్తేది గుర్రం అన్నట్టుంది మీ ఆత్మతత్వ విచారణ అని అన్నారు ప్రాశ్నికులు. ఆ సర్వాంతరుడు ఎవడు, ఎలాంటివాడో వివరంగా చెప్పవలసిందని వారు కోరారు.
నీ ప్రాణానికి ప్రాణశక్తిని ప్రసాదించి అపానవాయువును దాని కార్యం అది నిర్వహించేటట్లు చేసి, అలాగే వ్యానం ఉదానం కూడా తమ తమ ధర్మాలను తాము సక్రియంగా సమర్థంగా నిర్వర్తించేటట్లు చేస్తూ నీలో నీ పంచ ప్రాణాలను నడిపిస్తూ ఉన్న ఆత్మతత్వమే సర్వాంతరమైనది అన్నారు యాజ్ఞవల్క్యులు. అయినా ఉప అయినా ఉషస్థుల వారి జిజ్ఞాసకు పూర్తిగా సమాధానం దొరకలేదు. వివరంగా చెప్పండి అని మరోసారి అడిగారు. అలాగా అనుకుని యాజ్ఞవల్క్యులు వివరంగా చెప్పారు. నీ కళ్ళకు చూసే శక్తిని ప్రసాదించే నీలోని ఆత్మను నీవు చూడలేవు. అలాగే నీ చెవులకు వినే శక్తిని, నీ మనస్సుకు ఆలోచించే శక్తిని అనుగ్రహిస్తున్న ఆత్మను నీవు వినలేవు. దానిని గురించి మననం చేయలేవు. నీలోని ఏ శక్తి వల్ల నీకు అన్నీ తెలుసుకునే సామర్థ్యం లభిస్తుందో ఆ శక్తిని నీవు గ్రహించలేవు. అన్నింటినీ ఎరుకుపరిచే ఆత్మతత్వాన్ని ఎరుకుపరుచుకోవటం నస్వర శరీరధారులకు సాధ్యం కాదు. ఆత్మ సర్వంతర్యామి, ఆత్మ నశించదు. ఆత్మ కానిది నస్వరం, ఆర్తం సారహీనం. అంతటితో ఉషస్థుల వారు తన పునఃప్రశ్నలను అనుప్రశ్నలను మానివేసి ఊరుకున్నారు. ఇక కహోల్ని ప్రశ్న వాహిన ఆరంభమైంది. ఉషస్థుల వారు లేవదీసిన ప్రశ్ననే కహోలుల వారు కూడా మరో మార్గంలో బ్రహ్మిష్ఠులకు అందజేశారు. ప్రశ్న: బ్రహ్మ పరోక్షం కాని ప్రత్యక్ష సత్యమని, ఆత్మ సర్వగతం సర్వాంతర్గతం అని మీరు చెప్పారు. అది బాగానే ఉంది. కానీ ఆత్మ సర్వాంతర్గతమని ఎలా బోధపడుతుందో వ్యాఖ్యానపూర్వకంగా చెప్పండి. సమాధానం: ఆకలి, దప్పిక, శోకం, మోహం, ముసలితనం, మృత్యువు వీటికి అతీతమైన ఆత్మతత్వాన్ని తెలుసుకున్నప్పుడే బ్రహ్మజ్ఞాని కేవలం కుటుంబ వృద్ధి, ధన ధాన్య సమృద్ధి, పది మందిలో పరువు ప్రతిష్ట కోసం పాటు పడకుండా వీటికి అతీతంగా అన్నింటినీ మించిన ఆత్మదర్శనం, ఆత్మానుభూతి, ఆత్మ సాక్షాత్కారం కోసం ప్రయత్నం చేస్తాడు. ఈ ఈషణత్రయం ఒకదాని వెంట ఒకటి ఏర్పడుతూ ఉంటుంది. కుటుంబం కోసం సిరి సంపదలు, సిరి సంపదలతో పాటు లోకంలో ఖ్యాతి, ఇలా ఓ కోరిక ఒక కోరిక మరొక కోరికకు దారితీస్తూ ఉంటుంది. ఆత్మ సర్వాంతరమని, బ్రహ్మ నిత్య సత్యమని తెలుసుకున్న జ్ఞాని బాల్య చేష్టలు మాని భిక్షాటనం చేసైనా బ్రహ్మను ఆత్మను సేవించి భావించి సాక్షాత్కరించుకునేందుకు ప్రయత్నిస్తాడు. అతనే నిజమైన బ్రహ్మవేత్త, బ్రాహ్మణుడు. అసలైన బ్రాహ్మణ్యం అప్పుడే సిద్ధిస్తుంది. ఇది ఎలా సిద్ధిస్తుంది అంటే ఇలా అని చెప్పడం సాధ్యం కాదు. ఏదో విధంగా బ్రహ్మ పదార్థాన్ని గుర్తించి ఆత్మ సాక్షాత్కారం పొందితేనే కానీ అసలైన బ్రాహ్మణ్యం సిద్ధించదు. మిగిలినంతా కూడా బూటకం, క్షణభంగురం, ఆర్తి. ఆర్తి ఆర్తి శాంతినిస్తే కానీ ఆత్మ కనిపించదు. అదే సర్వాంతరమైన ఆత్మ, అదే అపరోక్ష బ్రహ్మ, అదే పరమావధి. ఈ మాటలకు కహోలునికి జ్ఞానోదయం కలుగుతుంది. అంతరాత్మను గుర్తించి మౌనం వహిస్తాడు. ఐదుగురు ఆరితేరిన విద్వర్యులు యాజ్ఞవల్క్య మహర్షిని యాజ్ఞవల్క్య మహర్షిని వివిధ విషయాలను గురించి ప్రశ్నించిన తర్వాత ఆ సదస్సులో విదుషీమణులకు ప్రతినిధిగా వచుక్ను పుత్రిక వాచక్నవి గార్గి అని పేరిట ప్రసిద్ధి చెందిన ప్రజ్ఞాశాలిని తన జిజ్ఞాసను చిన్న ప్రశ్నతో ప్రారంభించింది. ప్రశ్న: ఈ ప్రపంచంలో అన్ని పదార్థాలు, తత్వాలు, పంచభూతాలు ఒకదానిపై ఒకటి పడుగు పడుగు పేకల వలె ముడిపడి ఉన్నాయి. ఉదాహరణకు ఈ భూ అంతా నీటిలో ఓ ఓ తప్రోతంగా ఉంది. మరి నీరు ఇలాగే దేనిలో ఉంది? సమాధానం: వాయువులో. వాయువులో గార్గి. ప్రశ్న: మరి వాయువు అంతరిక్షంలోని లోకాలలో గార్గి. ప్రశ్న: మరి ఆ లోకాలు ఎక్కడున్నాయి? గంధర్వ లోకాలలో గార్గి. ప్రశ్న: మరి గంధర్వలోకాలు ఎక్కడున్నాయి? సమాధానం: ఆదిత్య లోకాలలో గార్గి. ప్రశ్న: ఆదిత్య లోకాలు ఎక్కడున్నాయి? సమాధానం: చంద్రలోకాలలో గార్గి. ప్రశ్న: చంద్రలోకాలు ఎక్కడున్నాయి? నక్షత్ర లోకాల్లో గార్గి. ప్రశ్న: మరి నక్షత్ర లోకాలు ఎక్కడున్నాయి? సమాధానం: దేవలోకాల్లో గార్గి. ప్రశ్న: దేవలోకాలు ఎక్కడున్నాయి? సమాధానం: ఇంద్రలోకాల్లో గార్గి. ప్రశ్న: ఇంద్రలోకాలు ఎక్కడున్నాయి? సమాధానం: ప్రజాపతి లోకాల్లో గార్గి.
ప్రశ్న: ప్రజాపతి లోకాలు ఎక్కడున్నాయి? సమాధానం: బ్రహ్మలోకాలలో గార్గి. ప్రశ్న: మరి ఆ బ్రహ్మలోకాలు ఎక్కడున్నాయి? సమాధానం: గార్గి, నీవు మితిమీరి ప్రశ్నించవద్దు. అలా చేస్తే నీ తల బ్రద్దలవుతుంది సుమా. ఏ దేవతను గురించి అతిగా ప్రశ్నించకూడదో ఆ విషయంలో మితిమీరి అడుగుతున్నావు. ఇలా అధిక ప్రసంగం చేయకు సుమా. యాజ్ఞవల్క్యులు చేసిన ఈ హెచ్చరికను గమనించి గార్గి అడగటం మానివేసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.